ఈ 6 ఇయర్స్‌లో the most memorable day మీ ఇద్దరికి.
హ్మ్.
ఇప్పటికి కూర్చున్న మాట్లాడుకునే డేస్ ఏమన్నా ఉంటాయా? అంటే కూర్చొని రీకాల్ చేసుకొని.
అలా ఏం లేదు. ప్రతిరోజు బాగున్నప్పుడు ఇది అసలు మేము ఆలోచించం అసలు. ఈరోజు బాగుంది.
ఓకే.
ఈ 6 ఇయర్స్ అంటే నేను మాకైతే తనకి నాకు పెళ్లి రోజు.
హ్మ్.
పెళ్లి రోజు అసలు నిజంగా the most happiest moment అనమాట. నాకు టెన్షన్ ఉంది యాక్చువల్లీ. పెళ్ళయ్యేదాకా టెన్షన్, లవ్ మ్యారేజ్ కదా.
హ్మ్. హ్మ్.
తనైతే ఫుల్ హ్యాపీ. నా వైఫ్ అయితే కంప్లీట్ హ్యాపీగా ఉంది.
హ్మ్.
నాకప్పుడు సైట్ ఉంది.
హ్మ్.
2019లో నాకు కంప్లీట్ సైట్ ఉంది. 4, 4.5 ఉంది. ఏం ఆనం. కళ్ళజోడు తీసేసాం ఫోటోల కోసం మనం.
<laughs>
సరే తీసేసాం, మనకేం ఆంతలేదు. త్రివిక్రమ్ గారు, తర్వాత స్రవంతి రవికిషోర్ గారు, మా మామయ్య గారు అందరూ ఉన్నారు. నాకు కళ్ళుకి అంతా బ్లర్‌లో ఉన్నారు మొత్తం అందరూ.
హ్మ్.
కోటి గారు మ్యూజిక్ డైరెక్టర్ అందరూ వస్తే సినిమా నుంచి అందరూ వస్తున్నారు. మనకేం కనిపించట్లా. నేను తనని అడిగాను, ఎవరు వచ్చినా కూడా ఆడెవడో నాకు చెప్పవా, నాకు కనీసం మీ వాడో మా వాడో చెప్పు, వాళ్ళకి ఒక నవ్వు విసిరేస్తాను నేను.
<laughs>
ఇంక ఇదే చేశాను నేను. ఒరే నాయన, మొత్తం ఆ చెయ్యి ఒక గంట సేపు ఇలాగే పెట్టి నువ్వు కూర్చున్నావు అనమాట పీటల మీద.
ఓకే.
మనకెవరు కనపడతలే. సరే ఫోటోల కోసం ఎంత కక్కుర్తి పడ్డామేంట్రా బాబు అనుకున్నాను. కళ్ళజోడు పెట్టుకుని భూతద్దం ఉండేది.
హ్మ్.
కోవిడ్లో చేయించుకున్నాను ఈ లాసిక్ గాని. అసలు ఏం కనపడట్లేదు.
ఓకే.
ఓ పక్కనేమో టెన్షను, ఆనందం అన్నీ మిక్స్ అనమాట. అసలు పెళ్ళి అయ్యేదాకా తాళి కట్టి 7 అడుగులేసి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళేదాకా టెన్షనే.
ఓకే.
ఎవడెక్కడ గొడవ పెట్టేస్తాడో భయం అనమాట.
<laughs>
ఈ అమ్మాయి ఇది. ఆ పిల్లేమో చక్కగా నవ్వుతుంది, చక్కగా ఎంజాయ్ చేస్తుంది. నా బతికేంటో నాకు అర్థం కావట్లేదు నాకు. అంటే అప్పుడు మనకు మన చిల్లుగా లేదు మన చేతిలో.
హ్మ్.
సినిమా ఒకటే ఉంది, ఏదైనా జరగచ్చు. ఫినాన్షియల్గా మనం పెద్ద ఆ నాన్నగారికి నేను నచ్చాను, ఓకే మనోడు మంచోడు అని చెప్పి, కేవలం మంచోడు అని చెప్పి మాత్రం ఇచ్చారు.
అవునవును. వెంటనే ఒప్పుకున్నారా? అంటే మ్యారేజ్ ప్రపోజల్ ఇంట్లో ఓకే.
ఆలోచించాలి అంకుల్ ఒక 6 మంత్స్ టైం తీసుకొని మా ఊరు వచ్చారు. తాడేపల్లిగూడెం వచ్చి అమ్మ నాన్నతో మొత్తం ఫ్యామిలీ అందరినీ చూసుకున్నారు. అంటే ఇటు చెప్పింది నిజమా కాదా, వీడు చెప్పింది అసలు నిజంగా వీళ్ళకి నిజంగా బిల్డింగ్ ఉందా సొల్లు చెప్తున్నాడా.
<chuckles> హ్మ్.
అంకుల్ హైదరాబాద్ నుంచి కారు వేసుకుని తాడేపల్లిగూడెం వచ్చేసారు.
హ్మ్.
అంకుల్ ఆంటీ కలిసి గూడెం వచ్చి అమ్మ నాన్న చూసుకుని, ఓహో మనోడు చెప్పింది నిజమే, ఫ్యామిలీ గట్టిగానే ఉంది, అంత బాగుంది అని చెప్పి ఇక్కడ వచ్చి హైదరాబాద్ వచ్చి ఓకే చేసుకున్నారు.
హ్మ్.
మనోడు చెప్పింది అంత జెన్యున్గా ఉంది, మంచోళ్ళని అనిపిస్తున్నాడు. ఫినాన్షియల్గా అప్పుడు అంకుల్ నిజంగా డబ్బు మనిషి అయ్యి ఉంటే, ఆలోచించుంటే నాకు ఇచ్చి పెళ్లి చేయాల్సిన పనే లేదు.
హ్మ్.
వాళ్ళకి పెద్ద పెద్ద సంబంధాలు వచ్చే పేర్లు నేను చెప్పను కానీ అమ్మాయికి, బట్ నాకు ఇచ్చి పెళ్లి చేశారు. అమ్మాయి నా గురించి స్టాండ్ తీసుకుంది. He is a very good person, మీ తర్వాత నన్ను బాగా చూసుకునేది తనే.
హ్మ్.
తను నమ్మింది, వాళ్ళ నాన్నగారిని ఒప్పించింది, కూతురు మాట గౌరవం ఇచ్చి పెళ్లి చేశారు. నాకు ఆ మూమెంట్ హ్యాపీయెస్ట్ మూమెంట్. ఎప్పుడైతే తాళి కట్టి 7 అడుగులు సజ్జని ఇంటికి వెళ్ళిపోవాలరా బాబు, ఎక్కడైతే సచిన ఉండకూడదు, ముందు అమ్మాయి పిల్లల్ని పట్టుకెళ్ళిపోవాలి, తర్వాత సంగతి తర్వాత.
హ్మ్. <chuckles>
అసలు బట్ ఇంకా ఎప్పుడైతే వన్స్ పెళ్ళి అయిపోయి రిసెప్షన్ అయిపోయిందో కాలు మీద కాలు వేసుకున్నా, ఆహా జీవితంలో ఏదో సాధించాను రా.
<chuckles>
ప్రొఫెషన్ ఎప్పటికైనా సాధిస్తాం మనకు ఆ నమ్మకం ఉంది, కానీ పర్సనల్ లైఫ్ చాలా బాగుండాలి కదా. ఒక ఆర్టిస్ట్ అనేవాడు ఎదగాలంటే not only in profession, ఆడి పర్సనల్ లైఫ్లో చాలా నడుస్తూ ఉంటాయి.
అవునవును.
పర్సనల్ లైఫ్లో ఎంత మంచి సపోర్ట్ ఉంటే ప్రొఫెషన్ అంత పైకి ఎదుగుతాడు.
హ్మ్.
నాకు ఇక్కడ బాగుంది కాబట్టి ఇక్కడ ఎదుగుతున్నాను.
హ్మ్.
యా.
మీరు మీ వైఫ్‌ని నిక్‌నేమ్ బంగారం.
బంగారం. యాహ్!
తను?
అంతే. బంగారం తనేం పిలుస్తుందంటే నాన్న అంటది. లేకపోతే మా ఇంటి పేరు పెట్టి పిలుస్తది నన్ను. తేజ అంటది.
సో చూసారు కదా! మా స్వామి గారి personal life and professional life.
yeah!
స్వామి, నేను ఒకటి మర్చిపోయా అడగడం.
అమ్మ.
లైక్ అంటే ఇప్పుడు ఫేవరెట్ హీరో ఏంటి? ఈయన పక్కన ఛాన్స్ వస్తే నాకు చెయ్యాలి అనే ఒక తారక్ గారా?
తారక్ గారు. జూనియర్ ఎన్‌టిఆర్. యాహ్!
ఆహా!
యాహ్!
ఎందుకని?
ఏమో నాకు మొదటి నుంచి ఉంది నాకు. అంటే ఫీల్డ్‌కి రాకముందు నుంచి ఆయన పక్కన చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉండేది నాకు.
హ్మ్.
సినిమాలు ఇదివరకు చూసాను కదా చిన్నప్పుడు నేను.
హ్మ్.
అంటే మనకప్పుడు వద్దామని ఆలోచన ఉండేది కాదు. పక్కన ఎవరన్నా చూసినప్పుడు అర్రే! మన ఆలోచన లేనప్పుడు ఇది.
హ్మ్.
అరే! ఆయన పక్కన ఉంటే ఎంత బాగుండేదో అసలు. ఏమో ఒక ఒక మంచి వైబ్ ఉండేది నాకు. ఆయన పక్కన చేస్తే బాగుండేది కదరా!
హ్మ్.
చూద్దాం హోప్‌ఫుల్లీ ఆ రోజు తొందరలోనే రావాలని కోరుకుంటున్నాను. వస్తే బావుంటది. చూద్దాం.
నేను గూడా అంతే, ఒక్కసారి జస్ట్ జనాలలో అయినా ఒక క్యారెక్టర్ ఉన్నా చాలు దూరం నుంచి చూద్దాం అని చెప్పి.
ఎందుకమ్మా పక్కన కూడా చేయొచ్చురా. ఎనీథింగ్ అదే ఏదైనా జరగచ్చు.
అదే. అదే.
నా మూవీ లాగే.
<laughs>
ఏదైనా అవుతదిరా. యాహ్!
నాకు కూడా ఆయనతో ఒక్కసారైనా యాక్ట్ చేయాలి అని చెప్పి.
జస్ట్ ఆ ఫ్రేమ్‌లో ఉన్నా చాలు మనం.
చాలు చాలు, అమ్మో! చాలా.
ఫ్రేమ్‌లో ఆయనొచ్చి ఇలా భుజం మీద చేసి ఏంటి నీ పనంటే, ఏం లేదండి ఖాళీ అని చెప్పి అంటే ఆ మాట అంటే చాలు.
<giggles> యాహ్!
యాహ్!
అదొక్కటి చాలు.
హ్మ్.
సో తారక్ గారితో.
తారక్ గారు.
హీరోయిన్?
నాకు సావిత్రి గారంటే చాలా ఇష్టం నాకు. ప్రెజెంట్ హీరోయిన్ అంటే నాకు ఈ అందరూ ఓకే గాని నాకు సావిత్రమ్మ గారంటే చాలా ఇష్టం.
అరే! ఐఎమ్
అమ్మ నాకు డ్యాడీ నాకు ఆవిడ సినిమాలు బాగా చూపించేవారు నాకు.
హ్మ్. సావిత్రి గారి బయోపిక్ వచ్చినప్పుడు.
సినిమాల్లోని యాహ్! 'మహానటి' గారు.
హ్మ్.
తెగ ఏడ్సాను థియేటర్‌లో నేను.
నేను గూడా.
నాకు పిచ్చి నాకు.
హ్మ్.
సావిత్రమ్మ గారు నాకు చాలా ఇష్టం నాకు. అసలు సినిమాలంటే ఏంటో తెలియని టైం నుంచి ఆవిడ సినిమాలు నేను చూసాను నేను.
హ్మ్.
నాన్న నాకు చూపించేవాడు. ఈవిడ భలే చేస్తది చూడరా అని చెప్పి కూర్చో చిన్న పిల్లోడిని నేను.
హ్మ్.
అంటే ఆవిడ అంటే ఒక అడ్మిరేషన్ పెరిగింది నాకనమాట.
హ్మ్. హ్మ్.
అబ్బా! ఇదేంట్రా బాబు ఎంత బాగున్నారో చక్కగా చూడడానికి ఎంత నిండుగా. తెలుగు ఒక ఆవిడ అసలు. ఎంత భలే అనిపించేది నాకు ఆవిడంటే అంత ఇష్టం నాకు ఆవిడ సావిత్రి గారు.
హ్మ్.
ప్రెజెంట్ హీరోయిన్స్ అంటే ఓకే అందరూ. అంటే పర్టిక్యులర్‌గా ఈళ్ళని కాదు నాకు సావిత్రమ్మ గారంటే ఇష్టం నాకు.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో నాకు మీలో నచ్చింది ఏంటి అంటే ఇప్పుడు మీరు చాలా అంటే తక్కువ నుంచి కష్టపడి, పడి, పడి ఇన్ని ఇయర్స్‌లో సక్సెస్ అయితే ఇప్పుడు చూస్తున్నారు. సక్సెస్ రాని వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ పెట్టుకొనైతే కెరియర్‌ని ఇది చేస్తున్నారు. బట్ మీరు ఒక్కరే నాకు తెలిసినంత వరకు ఇప్పటివరకు ఒక బ్యాడ్ రిమార్క్ లేకుండా కెరియర్‌ని పీస్‌ఫుల్‌గా, హ్యాపీగా, స్మూత్‌గా లాక్కొచ్చేస్తున్నారు.
అవును. ఆ దేవుడి దయ అంతా అది. యెస్. యాహ్!
సో ఒకసారి కూర్చున్నప్పుడు మీరు చేసిన వాళ్ళు కూడా చాలా మంది వచ్చినప్పుడు మీకు అనిపిస్తదా? అమ్మ! నాకు మాత్రం లైఫ్ హ్యాపీగా ఉందిరా.
దేవుడి దయ వల్ల అంతా ఎవ్రీథింగ్ ఎక్కడ మనం ఎక్కడ ఎందులో ఇన్వాల్వ్ అవ్వకుండా హ్యాపీగా. అంటే మేజర్ రీజన్ నాకు యాక్చువల్ నా వైఫ్ అనే చెప్తాను యాక్చువల్ నేను. నేను పొరపాటున ఎక్కడైనా ట్రాక్ తప్పానని తెలిసినా కూడా తను ఖచ్చితంగా నన్ను అలర్ట్ చేసేది.
హ్మ్. హ్మ్.
చూసుకో కొన్ని కొన్ని సార్లు రూడ్‌గా ఉంటున్నావు నువ్వు.
హ్మ్.
అమ్మో! నిజమే. వెంటనే నాకు తను చెప్తుంది. తనెప్పుడు ఔట్ ఆఫ్ బాక్స్ చెప్పదు.
హ్మ్.
నన్ను చూస్తుంది కదా! She knows everything. నా గురించి అన్నీ తెలుసు. నేనే తెలుసు మొత్తం తనకి.
హ్మ్.
సో, ఎక్కడైనా నేను చిన్న తప్పు చేసినా, లేకపోతే ఏదన్నా తేడా జరుగుతుందా లైఫ్‌లో? లేకపోతే ఎక్కడి నుంచన్నా బ్యాడ్ థ్రెట్ ఏదన్నా వస్తుందా నీకు? వెంటనే అలర్ట్ చేసేది. ఒక దేవత లాంటిదనమాట. ఇప్పుడు దేవుడు సడెన్‌గా నీకేదో చిన్న చిన్న హింట్లు ఇస్తుంటాడు కదా!
హ్మ్. అవునవును.
అట్లా ఈ పిల్ల నాకు హింట్ ఇస్తది నాకు, జాగ్రత్తగా ఉండు నువ్వు. You are doing something wrong.
హ్మ్.
Just think about it. అన్నీ చెప్పేది నాకు.
హ్మ్.
మేబీ దానివల్ల కూడా నాకు తన వల్ల కూడా యాక్చువల్‌గా హెల్ప్ అయ్యుండొచ్చు.
హ్మ్.
యెస్. పక్కన గైడెన్స్ లేకపోతే కూడా ప్రాబ్లమ్ అవుతది. పక్కన చెప్పేవాళ్ళు లేకపోతే చాలామంది బ్యాడ్ వేలోకి వెళ్తారు.
అవునవును. యెస్. యెస్.
అది వాళ్ళ తప్పు అవ్వదు. చెప్పేవాళ్ళు లేక. సరైన మార్గంలో పెట్టే ఒక ఒరేయ్! బావుంది కదరా కెరీరు.
హ్మ్.
ఈ టైంలో అలా చెప్పేవాళ్ళు లేక చాలామంది ఒక బ్యాడ్ వేలోకి వెళ్తారు తప్పితే, ఎవరు ఇంటెన్షనల్‌గా నేను బ్యాడ్ చేసేద్దామని ఎవరు అనుకోరు.
హ్మ్. హ్మ్.
అమ్మాయినా, అబ్బాయినా గురించి చెప్తున్నాను నేను. ఎవ్వరు అనుకోరు.
హ్మ్.
వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండరు. నాకు చెప్పి నా పెళ్ళాం దొరికింది కాబట్టి I'm lucky.
హ్మ్. So, మీరు 'తారక్' గారు ఇష్టమన్నారు గదా!
హ్మ్.
ఆయన చేసిన మూవీస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన మూవీ అంటే పదే పదే పెట్టుకొని చూసే మూవీ ఏదైనా ఉందా?
హ్మ్. స్టూడెంట్ నంబర్ 1 నాకు.
'స్టూడెంట్ నంబర్ 1'.
నాకు ఆయన విశ్వరూపం చూసాను ఆ సినిమాలో నేను. నాకు ఇంటర్వెల్ సీన్ నాకు ఎంత ఇష్టం అంటే, అది ఇప్పుడు ఒక 1000 సార్లు చూసుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ ఇంటర్వెల్ సీన్ అది.
హ్మ్.
తారక్ గారు రాజీవ్ కనకాల గారిని తోసేసి నరికేస్తానని చెప్పి పాట ఉంటది.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ గ్యాంగ్ పెద్ద రౌడీలు అనుకుంటున్నారా? నువ్వు రౌడీ అనుకుంటే నీకంటే పెద్ద రౌడీ. అస్సలు అది ఎలా ఉంటదంటే ఆ సీను. రాజమౌళి గారు ఎట్లా చేయించారంటే తారక్ గారితో అయ్యో బాబోయ్! అసలు గూస్ బంప్స్ అనమాట. థియేటర్‌లో నాకు విజిల్స్ రావు. ఒక చిన్న విజిల్ పెట్టుకుని లేస్తాను. విజిల్ తెగ ఊదాను అసలు.
హ్మ్.
స్టూడెంట్ మనం చూసినప్పుడు మా నాన్న నేను అసలు మామూలు హై మూమెంట్ కాదు నాకది.
డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ సైడ్ వస్తే వీళ్ళ డైరెక్షన్‌లో ఒక్క ఛాన్స్ అయినా వస్తే చాలు అనుకునే డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారా?
నాకు రాజమౌళి గారితో చేయాలని ఉంది. కానీ చేస్తా ఏదో రోజు.
హ్మ్.
చేయకుండా ఉండను.
హ్మ్.
దొరుకుతది. ఏదో రోజు నాకు బ్రేక్ పడదా, ఆయన దృష్టిలో పడకుండా ఉంటానా? మనోడిని పిలవండి కనీసం చిన్న క్యారెక్టర్ ఇద్దాం ఇచ్చినా చాలు నాకు చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకు వాడో నేను చూస్తాను నేను. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశానుగా.
<laughs> హ్మ్.
ఒక్క ఫ్రైడే నా డోరు నాక్ చేయదా సక్సెస్. కొడతాను నేను. నో డౌట్ కొడతాను నేను. ఎవరెన్ని అనుకున్నా ఎవరెన్ని ఆపినా నేను వెళ్తా ముందుకి.
హ్మ్.
Yeah!
So, all the best స్వామి. త్వరలో మూవీస్‌లో గూడా మీకు ఎంట్రీ అవ్వాలని జెప్పి నేను హార్ట్‌ఫుల్‌గా
Thank you.